అది కొనే కొనే బైటి బైట ప్రదర్శిస్తుంది సస స ఆ కే బ్స్ వస్తా హే ఇ రోజ్ మనం ఒకటి 3D కార్ స్టాచ్యూ లాగా ఇక్కడ పెట్టాము ఒక కానిస్టేబుల్ ఫోటోతో కా దీనిలో అంటే మనం డెవలప్డ్ వరల్డ్లో జనరల్గా ఇట్లా స్టాచ్యూస్ ఉంటుంది దూరం నుండి వచ్చినప్పుడు వెహికల్స్ వాళ్ళ స్పీడ్ తగ్గిస్తారు లేకపోతే అదే పోలీస్ రియల్గా ఇక్కడ ఉంది అట్లా అనిపిస్తుంది సో దానిలో వాళ్ళ స్పీడ్ తగ్గిస్తారు ఈ జంక్షన్లో జనరల్గా మనకి చాలా త్రీ థర్టీ సెవెన్ కేసెస్ జనరల్గా నాన్ ఫెటల్ యాక్సిడెంట్స్ చాలా ఎక్కువ అవుతుంది ఎందుకంటే ఇక్కడ పెద్ద చౌరస్తా ఫోర్ ఫైవ్ రోడ్స్ ఇక్కడ కలుస్తుంది సో దానివల్ల ఇక్కడ పెట్టాము ఇంకా కూడా జిల్లాలో ఎక్కడెక్కడ స్ట్రేట్ రోడ్స్ ఉన్నాయి స్పీడ్ కంట్రోల్ చేయడానికి అది మనం ఇంకా ఏర్పాటు చేస్తాం థ్యాంక్ యూ